Congratulations to Volga Video. Volga Video has reached seventeen million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
ఆహ్, ఈ మధ్య కాలంలో బాగా విమర్శలు వస్తున్నాయి. ఇండస్ట్రీ ఎటో వెళ్ళిపోతుందని. ఇంతకుముందు తమిళనాడు నుంచి ఇటు వచ్చింది. మరి ఇప్పుడు తెలంగాణకు వచ్చినటువంటి ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో మంచిగా స్థిరపడిపోయింది ఇండస్ట్రీ. హైదరాబాద్ అంటేనే ఇండస్ట్రీ, తెలుగు చిత్ర పరిశ్రమ అన్నదానికి ఒక పేరు, బ్రాండ్ ఏర్పడింది. మరి అలాంటి తెలుగు చిత్ర పరిశ్రమ ఎక్కడికో తరలి వెళ్ళిపోతోందని బాగా విమర్శలు వస్తున్నాయి, వార్తలు వినిపిస్తున్నాయి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీరేం చెప్తారు? నిజంగానే వెళ్ళిపోబోతుందా? ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు వాస్తవం?
ఎక్కడికి వెళ్ళదండి, ఎక్కడికి వెళ్ళదు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఇక్కడి నుంచి ఎక్కడికో ఇంకో చోట అట్లా వెళ్ళే పరిస్థితి లేదు. ఆ రోజు ఎందుకు వచ్చింది? తమిళ ఇండస్ట్రీ ఉన్న చోట మనం ఉన్నాం, మనం ఒక్కళ్ళమే వెళ్ళిపోవాలి. ఆ రోజు కన్నడ వాళ్ళు కర్ణాటక వెళ్ళిపోయారు. మలయా ఆ రోజుల్లో మలయాళం కన్నడ కూడా అక్కడే జరిగాయి. మలయాళం అప్పుడు వాళ్ళు కేరళ వెళ్ళిపోయారు. అలా అలాగే మనం కూడా వచ్చేయాలి కాబట్టి మనం వచ్చేసాం, తెలుగు స్టేట్లకు వచ్చాం.
హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నాం? మనం తీయాల్సిన తెలుగు సినిమానే. ఈ తెలుగు సినిమాని వాళ్ళు చూడాలి, వీళ్ళు చూడాలి, అందరం చూడాలి, అందరూ చూడాలి.
హ్మ్. హ్మ్.
అందరికీ మనం చూ చూపిస్తేనే సినిమా.
అదే.
ఏదో మా మా ఊళ్ళోనో లేకపోతే మా ఇంట్లోనో చూసుకునే సినిమా కాదు.
హ్మ్.
ఇంట్లో చూసుకున్నా telugu సినిమాలు తీయాలి.
హ్మ్.
కాబట్టి ఇవాళ ఇక్కడి నుంచి కంప్లీట్ వెళ్ళిపోద్దని నేను అనుకోవట్లా.
హ్మ్.
వెళ్ళిపోవాలని కానీ రావాలని కానీ ఎవరన్నా అనుకుంటున్నట్టు కూడా నాకు అనిపించట్లా. కాకపోతే కొంతమంది ఎవరెవరు వాళ్ళు వాళ్ళ పాయింట్లో వాళ్ళు ఏదో మాట్లాడతారు. కానీ జనరల్గా ఓవరాల్గా ఆలోచిస్తే మొత్తం వచ్చేయాలి, అక్కడ ఎవరు ఉండకూడదని కానీ, ఇక్కడి నుంచి అందరూ వెళ్ళిపోవాలని కానీ, లేకపోతే అందరూ ఇక్కడే ఉండాలని కానీ, ఇలాంటి విషయాల మీద నేను అందుకే చెప్పింది ఇందాక, ఇంత కాన్సెప్ట్ సినిమా గురించి ఇంత ఆలోచించే పరిస్థితి ఇప్పుడు లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ చైర్మన్గా ఈయన దిల్ రాజు గారు వచ్చారు కాబట్టి ఆయనకే తెలుసు, ఏ టు జెడ్ తెలుసు, అక్కడ ఏంటి ఇక్కడ ఏంటి అని అన్నీ తెలుసు. కాబట్టి ఆయన అందరికీ పనికొచ్చేలాగా, ఇద్దరికీ పనికొచ్చేలాగా సమన్వయంతో ఏదైనా ఒక కామన్ ఫ్యాక్టర్ పెట్టి ఒక ప్రొడ్యూసర్ ఒక సినిమా తీయాలంటే ఇక్కడ తీస్తే అక్కడ చూడాలి, అక్కడ తీస్తే ఇక్కడ చూడాలి, కాబట్టి రెండు చోట్ల చూడాలంటే ఏం చేయాలి అనే పాయింట్లో నాకు తెలుసు ఆలోచించి అక్కడ తీసేవాళ్ళకి ఇక్కడ తీసేవాళ్ళకి కామన్ ఫ్యాక్టర్ ఒకటి పెట్టి చేస్తారని నాకు నమ్మకం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆయన సినిమాలు కూడా అక్కడ ఆడతా ఆడుతున్నాయి కదా, ఆడినాయి కదా. అందుకని ప్రతి ప్రొడ్యూసర్ కదా అవసరమే, మనం ఎక్కడ తీసినా తెలుగు సినిమానే కాబట్టి వెళ్ళిపోద్ది, లేకపోతే వెళ్ళదు, వెళ్ళదు అని నేను చెప్పలేను, కానీ వెళ్ళిపోద్దని మాత్రం చెప్పలేను.
హ్మ్. హ్మ్.
వెళ్ళదు కూడా, అట్లా వెళ్ళే పరిస్థితి. సెటిల్ అయిపోయారు, ఎవరికాళ్ళు సెటిల్ అయిపోయారు. ఈరోజు కూడా మనకి చెన్నై ఇండస్ట్రీతో అనుబంధం ఉంది, సంబంధం ఉంది, కొంతమంది టెక్నీషియన్లు వస్తున్నారు.
హ్మ్.
మన క్వాలిటీ ఇంపార్టెంట్ అండి, ఇక్కడ అక్కడ ఇవన్నీ కాకుండా సినిమా సపరేట్ అండి, ఇది క్రియేటివ్ ఫీల్డ్. క్రియేటివ్ ఫీల్డ్కి ఏం కావాలో, ఒక క్రియేషన్కి మనం ఎంత శ్రమ పడాలో, ఎక్కడ శ్రమ పడాలో, ఎంత శ్రమ పడాలో ఉంటుంది, కానీ ఎక్కడ శ్రమ పడాలో ఉండదు.
హ్మ్.
కాబట్టి సినిమా అనేది సపరేట్ అండి. స్టేట్స్ మిగిలిన విషయాలు అవన్నీ వేరే విషయం, అవి మనమేం కాదంటలేదు. సినిమాకు వచ్చేప్పటికే అవకాశం ఉండదు. ఎందుకంటే మన సినిమా తెలుగు సినిమా నుంచి ఎక్కడికి వెళ్ళాం, ప్యాన్ ఇండియాకి వెళ్ళాం, ప్యాన్ ఇండియా నుంచి ప్యాన్ వరల్డ్కి వెళ్ళాం, ప్యాన్ వరల్డ్ నుంచి ప్యాన్ గ్రహాలు వస్తాయో మనం చెప్పలేము.
అవును. హ్మ్. హ్మ్. అది కూడా వచ్చేలానే ఉన్నాయి.
అటువంటప్పుడు అదే అటువంటప్పుడు ఒక చోటే ఇది నాది అనుకోకూడదు, మనదే అనుకోవాలి.
<laughs> హ్మ్.
మనది అనుకునేది ప్రపంచం మొత్తం పాకైపోయేలాగా ఉండ ఉండేలాగా మనం ఆలోచిస్తాం కానీ, ఎందుకంటే ఇది బిజినెస్ కూడా కదా.
అవును.
ఇప్పుడు నేను ఇక్కడ షాప్ పెడితే ఇక్కడే కాదు, పక్క రోడ్లో ఊరు మొత్తం నాలుగు బ్రాంచీలు పెడితే నాకు బిజినెస్ పెరుగుద్ది, ఆదాయం పెరుగుద్ది అనుకుంటాం. కానీ నా ఇంట్లో బయట ఒక చిన్న బల్లి బడ్డీ కొట్టు పెట్టుకుంటే అందరూ వచ్చి ఇక్కడే కొనండి అని అనలేం కదా మనం. అది వ్యాపారం కాదు కదా. అందుకని ఇవన్నీ ఎవరి వీలుని బట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ నాకు తెలిసి అది అంత బ్లంట్గా మాత్రం ఏమి ఉండదు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారు, ఆ ఫెసిలిటీస్ని బట్టి. ఎంతోమంది అంటే ట్యాక్సుల పాయింట్లో కొంత తేడాలు ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు జిఎస్టీ వచ్చిన తర్వాత అసలు మీకు ఎక్కడ తీసినా ఒకటే, ఇండియాలో ఎక్కడ తీసినా ఒకటే ఉంటుంది. ఎక్కడ తీసినా కాకపోతే ఎక్కడ తీస్తే ఆ లోకల్ ట్యాక్స్ ఎవరికి వెళ్ళొద్దు అనే పాయింట్ ఒక చిన్న పాయింట్ ఉంది. కానీ అది ఎవరికి వాళ్ళు వాళ్ళు ఆలోచించుకోవాలి. దానికి కొంత గవర్నమెంట్లు కూడా కొన్ని త్యాగాలు చేయాలి. ఇప్పుడు త్యాగాలు చేసే అంత పరిస్థితి ఇప్పుడు అప్పుడే రాదు కదా ఎవరికైనా కూడా.
Right sir. Thank you so much. చాలా ఓపికగా మా మేము అడిగిన ప్రశ్నలన్నిటికి సమాధానాలు ఇచ్చారు.
Thanks అమ్మా,
Thank you so much.
చాలా thanks అమ్మా.
అలాగే మీరు గూడా.
మీకు volga ప్రేక్షకులందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను.